హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం సింధు లోయ నాగరికతలో భాగంగా పార్ట్ 3 చూడడం జరుగుతుంది. సింధు లోయ నాగరికత పార్ట్ 3 అన్నమాట. మనము లాస్ట్ టైం సాంఘిక వ్యవస్థ టాపిక్ గురించి చివరిలో చర్చించడం జరిగింది. సో ఇప్పుడు దానికి కంటిన్యూయస్లీ తూనికలు కొలతలు, అంటే సింధు లోయ నాగరికతలో కొలతలు ఏ విధంగా వాళ్ళు పాటించేవారు, తూనికలు కొలతల గురించి మనం ఇప్పుడు చూద్దాం. వీరు ఉపయోగించిన మొట్టమొదటి సంఖ్యామానం 16, అంటే 16 వంతు అన్నమాట. స్టార్టింగ్ నుంచి 16వ వంతు డైరెక్ట్గా, అంటే సింధు ప్రజల తూనిక ప్రమాణం 16వ వంతు. వీరు లెక్కించిన విధానము 1, 2, 4, 8, 16, 32, 64, 128 ఈ విధంగా అన్నమాట. ఓకే, నెక్స్ట్ వీరి యొక్క ఆర్థిక పరిస్థితులు చూసినట్లయితే వీరి ప్రధాన వృత్తి వ్యవసాయం, ఇంపార్టెంట్ అండి. ఈ కాలం నాటి ఆర్థిక వ్యవస్థకు వెన్నుముక లాంటిది. ఓకే, భారతదేశంలో మొదటిసారిగా గోధుమ, బార్లీ పంటలను పండించారు. ఎవరు? సింధు ప్రజలు. ప్రీవియస్ బిట్ మ్యాక్సిమం ఇందులో ప్రీవియస్లో వచ్చిన క్వశ్చన్స్ నేను రాయడం జరిగింది. అవసరం లేని మ్యాక్సిమం అవాయిడ్ చేయడం జరిగింది. వచ్చిన ప్రీవియస్ క్వశ్చన్సే ఇందులో రాయడం జరిగింది అనమాట. ఒకసారి యూజ్ చేసిన పాయింట్ నేను మళ్ళీ యూజ్ చేయడం జరగదనమాట. ఒకవేళ అవసరమైతే దాని గురించి చర్చిస్తాను, అంతే తప్ప మళ్ళీ ఇంతకుముందు వాడిన పాయింట్ని మళ్ళీ వాడి ప్లస్ వేస్ట్ చేసుకోవడం కానీ టైం వేస్ట్ చేసుకోవడం కానీ అవసరం లేని పని. ఓకే, ఎందుకంటే మనకి నోట్స్ కూడా ఎక్కువగా కనిపిస్తాయి, అదేవిధంగా మనకి టైం కూడా వేస్ట్ అవుతుంది. కాబట్టి ఒక పాయింట్ని మనము యూజ్ చేసిన తర్వాత మళ్ళీ ఆ పాయింట్ని మ్యాక్సిమం అవాయిడ్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. ఓకే, అది నా ఫార్ములా అనమాట. ఎందుకంటే మనకి నోట్స్ ఎక్కువ కనిపిస్తే మనకు చదవడానికి ఇంట్రెస్ట్ రాదు, తక్కువ నోట్స్ ఉంటే ఇంట్రెస్ట్ వస్తుంది, ప్లస్ కన్ఫ్యూజ్ అనేది ఉండదు. ఓకే, అందువలన ఒకసారి వాడిన పాయింట్ని మళ్ళీ వాడడానికి ట్రై చేయను. ఓకేనా. నెక్స్ట్, ప్రపంచంలో మొదటిసారిగా వరి, పత్తి పంటలను పండించిన వారు సింధు ప్రజలు. ఇది ఇంపార్టెంట్. అంటే ప్రపంచంలో మొదటిసారిగా అంటే మనకు మెసొపొటేమియా నాగరికత కానీ, ఈజిప్ట్ నాగరికత కానీ, చైనా నాగరికత కానీ వాటితో పోల్చుకుంటే వరి అండ్ పత్తి పంటలను పండించిన వారు సింధు ప్రజలు అనమాట. ఓకే, పత్తిని ప్రపంచానికి పరిచయం చేసిన వారు కూడా సింధు ప్రజలే.
అంటే వీటిని కలిపి కూడా రాయవచ్చు, కానీ కాకపోతే ఏంటంటే ఈ విధంగా విడివిడిగా రాయడం వల్ల ఒక క్లారిటీ అనేది వస్తుంది. అంటే ఒక్కొక్క బిట్టు ఒక్కొక్క వర్షన్లో నేను రాశాను. వీటన్నిటిని కలిపి కూడా సింధు ప్రజలను పెట్టవచ్చు, కానీ మనకు క్లారిటీ కోసం మనం గుర్తుండడానికి మన మైండ్ ఎక్కువగా బిట్స్ను గుర్తుంచుకుంటుంది కాబట్టి ఈ విధంగా రాయడం జరిగింది. మొత్తము సింగిల్ లైన్ కూడా రాయొచ్చు, అది కూడా బెటరే ఉంటుంది. కాకపోతే ఇట్లా కొన్ని పాయింట్స్ ఈ విధంగా రాసిన, ఇంకా కొన్ని పాయింట్స్ సింగిల్ లైన్లో కూడా రాయడం జరిగింది. దానికి సంబంధించిన వచ్చినప్పుడు వాటిని కూడా ఆ విధంగా రాశాను. ఓకే, వరి పంటకు సంబంధించిన ఆధారాలు ఎక్కడెక్కడ దొరికాయి? లోథాల్, రంగాపూర్లలో బయటపడ్డాయి. ఇక్కడ లోథాల్ కన్నా రంగాపూర్ ఇంపార్టెంట్, ఎక్కువగా ఈ బిట్ అనేది రిపీట్ కావడం జరిగింది, రంగాపూర్ అనేది. ఓకే, రంగాపూర్లో వరి ధాన్యం పొట్టు లభించింది. చూడండి ఇక్కడ, ఇది కూడా ప్రీవియస్ బిట్ అనమాట. ఇక్కడ నేను స్టార్స్ గుర్తు నేను పెట్టుంటాయి, అది స్క్రీన్ షాట్లో కొద్దిగా మిస్ అయింది. మీరు స్టార్స్ గుర్తు కానీ ఏదైనా సింబల్ గుర్తు పెట్టుకొని ఇంపార్టెన్స్ ఇచ్చుకోండి దానికి. ఓకే, నెక్స్ట్ గోధుమలు రెండు రకాలు, ఒకటి పొడుగు, పొట్టి. పొట్టి రకం గోధుమలను పండించారు. పొడుగు పొట్టి రకం గోధుమలను పండించడం జరిగిందనమాట. గోధుమలు రెండు రకాలు ఉంటాయి, ఐడియా ఉంటుంది. ఓకే, నెక్స్ట్ సింధు ప్రజల నుంచి పత్తిని దిగుమతి చేసుకున్న గ్రీకు సింధు ప్రజల నుంచి పత్తిని దిగుమతి చేసుకున్న గ్రీకులు దీన్ని ఇట్లా పిలిచారు. అంటే ఎట్లా పిలిచిండ్రు? సిండాన్ అని పిలిచిండ్రు అనమాట. ఓకే, పత్తిని దిగుమతి చేసుకున్నటువంటి గ్రీకులు సిండాన్ అని పిలవడం జరిగింది. సింధు ప్రజల నుంచి పత్తిని దిగుమతి చేసుకున్న గ్రీకులు దీనిని ఇట్లా పిలిచిండ్రు. ఎట్లా పిలిచిండ్రు? సిండాన్ అని పిలవడం జరిగిందనమాట. ఓకే, వీరు కర్ర నాగలిని ఉపయోగించిండ్రు. ఏ నాగలిని? ఇనుప నాగల, కర్ర నాగల అంటే కర్ర నాగలిని ఉపయోగించిండ్రు. ఇప్పుడు ఎక్కువగా మనం వ్యవసాయం చేస్తున్న మన పల్లెటూరులో వ్యవసాయం చేస్తున్న వారు ఎక్కువగా ఇనుప నాగలిని ఉపయోగిస్తున్నారు కదా. అంతకుముందు కర్ర నాగలి ఉండేది. అయితే సింధు పరిపాలనా కాలంలో కర్ర నాగలిని ఉపయోగించడం జరిగింది. నెక్స్ట్ పశుపాలన. అంటే మీరు చూడండి ఇక్కడ ఎక్కువ పాయింట్స్ లేవు అని అనుకోవద్దు, ఎందుకంటే మనకి కాంపిటేటివ్లో గ్రూప్ 3, గ్రూప్ 4 కానీ విఆర్ఓ, పంచాయత్ సెక్రటరీ కానీ ఇటువంటి వాటిలో మనకి ఎక్కువగా డెప్త్, మరీ డెప్త్ కాకుండా నార్మల్గా, ఎందుకంటే మనం అన్ని సబ్జెక్ట్స్ కవర్ చేయాలి కాబట్టి, అండ్ మ్యాథ్స్ కూడా కవర్ చేయాలి, ఇంగ్లీష్ కవర్ చేయాలి, అన్ని సబ్జెక్ట్స్ కవర్ చేయాలి కాబట్టి మనకు ఎంతనైతే అవసరం ఉంటుందో అంతే నేను ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఏవైనా మీకు ఇంపార్టెంట్ పాయింట్స్ కింద మిస్ అయినట్లు నాకు అనిపిస్తే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, లేదంటే మీరు ఓన్గా మీరు నేను నోట్స్లో మీరు యాడ్ చేసుకోవచ్చు. మీకు ఎక్కువగా ఇంపార్టెన్స్ ఉన్న పాయింట్ కనుక మిస్ అయ్యింది అని అనిపించినట్లయితే మీరు రాసుకోవచ్చు నోట్స్లో. ఓకే, నెక్స్ట్ పశుపాలన గురించి చూసినట్లయితే వీరికి తెలియని జంతువు గుర్రం. అనంతర దశలో తెలిసి ఉండవచ్చని చరిత్రకారుల అభిప్రాయం. నెక్స్ట్ వచ్చేసి చేతి వృత్తులు. చేతి వృత్తులు అంటే చేనేత సంబంధించిన వృత్తులు అన్నమాట. సమాజంలో ఉన్నత స్థానం పొందిన సామాజిక వర్గం తాపీ మేస్త్రీలు. అంటే చేతి వృత్తులకు సంబంధించిన వారిలో ఉన్నత స్థానం పొందిన వారు మాత్రం తాపీ మేస్త్రీలు. వీరికి తెలియని లోహం ఇనుము. Okay, important. ప్రభుత్వ ఆధీనంలో ఉన్న చేతి వృత్తి ఇటుకల నిర్మాణం. ఇది కుటీర పరిశ్రమలోకెల్లా విస్తృతమైనది. ఓకే, కుటీర పరిశ్రమలోకెల్లా విస్తృతమైనది అనమాట. అంటే కుటీర పరిశ్రమలో ప్రత్యేకమైనది అనమాట ఇటుకల నిర్మాణం. నెక్స్ట్, ఎందుకంటే మనకి సింధు నాగరికత యొక్క మనం ఇమేజ్ చూసినట్లయితే మొత్తం ఇటుకలు సంబంధించిన గోడలు మనకు కనిపించడం జరుగుతాయి. గిలావా కానీ, గిలావా అంటే ప్లాస్టింగ్ అటువంటి మనకి ఎక్కడ కనిపించడం జరగదు. కాబట్టి మనం ఈ విధంగా కూడా మనం గుర్తుంచుకోవచ్చు. అంటే ప్రభుత్వ ఆధీనంలో ఉన్న చేతి వృత్తి అంటే అప్పటి ఉన్న ప్రభుత్వ ఆధీనంలో చేతి వృత్తి మాత్రం ఇటుకల నిర్మాణం. ఓకే, ఈ విధంగా మనం ఈజీగా గుర్తుంచుకోవడానికి అవకాశం ఉంది. నెక్స్ట్, విదేశీ వ్యాపారం వాణిజ్యం. వీరు మెసొపొటేమియా, ఈజిప్టు దేశాలతో విదేశీ వర్తక వ్యాపారం జరిపారు. నేను ఇంతకుముందు మీకు చెప్పాను కదా, అప్పటి కాలంలో వారి యొక్క సమకాలికులు మెసొపొటేమియా నాగరికత వారు, ఈజిప్టు నాగరికత వారు, చైనా నాగరికత సంబంధించిన వారితో వాళ్ళు విదేశీ వ్యాపారం జరుపుతుండేవారు అన్నమాట. వీరు విదేశీ వ్యాపారమునకు బాగా ఉపయోగించుకున్న నౌకా కేంద్రం వచ్చేసి లోథాల్. ఇది గుజరాత్ రాష్ట్రంలో ఉండేది అప్పట్లో. మెసొపొటేమియా వారు సింధు ప్రజలను మెలుహలుగా పిలిచేవారు. ఏమని పిలిచినారు? మెలుహలు అని పిలిచేవారు అన్నమాట. ఎవరు? మెసొపొటేమియా వారు సింధు ప్రజలను మెలుహలుగా పిలిచేవారు. మెలుహ అంటే తూర్పు దిక్కు అని అర్థం. అంటే వారు మనకి పడమర దిక్కున ఉండేవారు కాబట్టి మనని వారు తూర్పు దిక్కు వారు అని పిలిచేవారు అన్నమాట. ఓకే, దాని మీనింగ్ మెలుహ అనే దానికి మీనింగ్. సింధు ప్రజలు దేశ విదేశాలతో వ్యాపారం చేసేవారు. హరప్పాకు చెందిన అనేక ముద్రికలు మెసొపొటేమియాలో కనుగొనబడినవి. ఏ విధంగా అంటే ఈ మెసొపొటేమియా వారు సింధు ప్రజలతో వ్యాపారం చేసేవారు కాబట్టి వీళ్ళ యొక్క వస్తువులు వారి దగ్గరికి, వాళ్ళ యొక్క వస్తువులు వీరి దగ్గరికి వచ్చాయి. కాబట్టి ఈ యొక్క హరప్పకు చెందిన ముద్రలు మనకు మెసొపొటేమియా యొక్క నాగరికతలో మనకు కనబడినని చెప్పచ్చు. దేశ వర్తకానికి దేశీయ వర్తకానికి ఉపయోగించిన రవాణా సౌకర్యం వచ్చేసి ఎద్దుల బండ్లు, ఇంపార్టెంట్, ఎద్దుల బండ్లు అన్నమాట. నెక్స్ట్, వీరు ఎద్దుల బండ్లను ఎక్కాలు అనేవారు. ఎక్కాలు గుర్తుంచుకోండి, ఇంపార్టెంట్ ఇది కూడా. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కట్టుకోవడం జరిగింది, ఇది మత పరిస్థితులు అన్నమాట. నెక్స్ట్ టైం ఈ విధంగా రిపీట్ కాకుండా చూసుకుంటాను నేను. మత పరిస్థితులు పైన హెడ్డింగు. సింధు ప్రజలు ప్రధాన ఆరాధ్య దైవము అమ్మ తల్లి. దీని యొక్క విగ్రహం కూడా నేను అంటే ఇమేజ్ కూడా పెట్టడం జరుగుతుంది. మీకు నెక్స్ట్ టైము చూద్దాం ఇమేజెస్కి సంబంధించి. ప్రకృతి దేవత, వ్యవసాయ దేవత, పునరుత్పత్తి దేవతగా వీరు ఈ విధంగా అమ్మ తల్లి అని భావించేవారు. అంటే దీనికి అర్థం మతానికి సంబంధించింది కాదనమాట. అంటే సింధు నాగరికతలో మతానికి సంబంధించిన ఆనవాళ్ళు ఎక్కడా లభించలేదు. అంటే వీళ్ళు ఈ అమ్మ తల్లిని ఏ విధంగా భావించేవారు నేను అందుకనే సైడ్కి రాశాను. ప్రకృతి దేవత అంటే మతంకు సంబంధం లేదు, వ్యవసాయ దేవత కూడా మతంకు సంబంధం లేదు, పునరుత్పత్తి దేవత ఇది కూడా మతానికి సంబంధం లేదు. అంటే మతానికి సంబంధించిన ఆనవాళ్ళు సింధు నాగరికత కాలంలో ఎక్కడ మీకు కనిపించవు. ఈ బిట్టు కూడా నేను చెప్పిన బిట్టు కూడా మీకు ప్రీవియస్ క్వశ్చన్స్లో వచ్చిందే. అంటే సింధు ప్రజలు మతానికి సంబంధించినటువంటి అవగాహన వాళ్ళకు లేదు. ఎటువంటి దేవాలయాలు కానీ మసీదులు కానీ ఎక్కడ నిర్మించినట్టు ఎక్కడ లేదు. ఓకే, సింధు ప్రజల పురుష దైవము కొమ్ముల దేవుడు పశుపతి మహాదేవుడు. Okay, important. Pashupati యొక్క వివరణ చూద్దాం. అంటే పశుపతికి నేను తమ్లైన్లో పెట్టినట్టు ఏ సైడు ఏమేమి ఉన్నాయనేది మనం కూడా చూద్దాం. 3 ముఖాలు పశుపతికి ఎన్ని ఉంటాయి? మొత్తం 3 ముఖాలు ఉంటాయి. 2 కొమ్ముల మధ్యలో చిన్న మొక్క ఉంటుంది. పశుపతి యొక్క తలపైన 2 కొమ్ముల మధ్యలో ఒక చిన్న మొక్క, అంటే చిన్న చెట్టు మొక్క ఉంటుంది. పద్మాసన స్థితిలో ఉంటాడు. ధ్యాన ముద్రలో ఉండగా విధేయత ప్రకటిస్తున్న జంతువులు, అంటే పశుపతి ధ్యాన ముద్రలో ఉన్నట్లు విధేయత ప్రకటిస్తున్న జంతువులను మనం ఇమేజ్లో మనం చూడవచ్చు. సో పశుపతి ముద్రికలోని జంతువులు చూద్దాం. సో ఏనుగు ఇంపార్టెంట్, ఇవి కూడా ప్రీవియస్ క్వశ్చన్స్లో వచ్చినవే. అంటే పశుపతి ముద్రికలోని జంతువులు కింది వాణిలో కానిది ఏదైనా అడగచ్చు, అయింది ఏదైనా అడగచ్చు. ఈ విధంగా మన క్వశ్చన్స్ రావడానికి అవకాశం ఉంటుంది. ఏనుగు. నెక్స్ట్ వృషభం అంటే ఎద్దు. ఇవి 2 శాకాహారులు. అంటే మీరు గుర్తుంచుకోవడానికి నేను ఈజీగా దీని విధంగా డిజైన్గా చేయడం జరిగింది. ఎందుకంటే మెయిన్ జంతువులు అన్నమాట ఇవి, సైడ్లకు ఉంటాయి. ఏనుగు, వృషభం వచ్చేసి 2 శాకాహారులు. నెక్స్ట్ పులి అండ్ ఖడ్గమృగం, ఇవి 2 మాంసాహారులు. గుర్తుంచుకోండి. 2 జంతువులు ఒకే సైడు ఉండకుండా వేరువేరుగా ఉంటాయని మీరు ఊహించుకొని గుర్తుంచుకోవచ్చు. దానికి సంబంధించిన ఇమేజెస్ కూడా మీకు గూగుల్లో కనిపిస్తాయి, మీరు చూడొచ్చు. నెక్స్ట్ పీట కింద కాళ్ళ వద్ద 2 జింకలు ఉంటాయి. మొత్తం 6 జంతువులు ఉంటాయి చూడండి. శాకాహారులు 2, మాంసాహారులు 2, నెక్స్ట్ జింకలు రెండు, అంటే రెండు జింకలు కాబట్టి మీకు రెండు, అవి కూడా రెండు, ఇవి కూడా రెండు కాబట్టి కన్ఫ్యూజ్ కాకుండా ఉండడానికి రెండు జింకలు అని చెప్పేసి సేమ్ జింకలు, రెండు జింకలు కాబట్టి రెండు అని చూపించిన. జింకలు కూడా శాకాహారులే, బట్ కాకపోతే ఆ పైన ఉన్న ఏనుగు వృషభం మాత్రం పెద్ద జీవులు, వేరు వేరు ఉన్నాయి కాబట్టి రెండు శాకాహారులుగానే చూపించడం జరిగింది. ఓకే, చెప్పాలంటే డిస్కషన్ చాలా ఉంటుంది కానీ అవసరం లేదు మనకి. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం చర్చించుకుంటే సరిపోతుంది కాబట్టి ఎక్కువ నేను చర్చించడానికి ప్రయత్నం చేయట్లేదు, అవసరం ఉన్నాయి మాత్రమే చర్చిస్తున్నా. ఓకే, సింధు ప్రజలు కొలిచిన వృక్షం వచ్చేసి రావి చెట్టు. అంటే మీకు ఈ పాయింట్స్ వేరే బుక్లో కూడా దొరుకుతాయి కావచ్చు, బట్ కాకపోతే ఏవి ఇంపార్టెంట్ ఏవి ఇంపార్టెంట్ కావు అని మనం తెలుసుకోవాలంటేనే మనకు చాలా టైం పడుతుంది. డైరెక్ట్ మనం బుక్లలో తీసుకొని గ్రూప్ 1 సివిల్స్కి సంబంధించిన బుక్స్ తీసుకొని కూడా మనం చదవచ్చు. కాకపోతే అందులో అవసరం లేని కూడా పాయింట్స్ ఉంటాయి, మన టైం అనేది వేస్ట్ అవుతుంది, రివిజన్ చేయడానికి టైం సరిపోదు. కాబట్టి నేను ఈ విధంగా ఈజీగా ఉండడానికి ఇంపార్టెంట్ పాయింట్స్ని వెతికి మరీ నోట్స్ ప్రిపేర్ చేసి యూట్యూబ్లో పెట్టడం జరుగుతుంది. ఓకే, సింధు నాగరికత నాటి మత విశ్వాసాలకు మేము అప్పుడు చెప్పినట్లుగా ఇక్కడ పాయింట్ ఇక్కడ రాయడం జరిగింది చూడండి. సింధు నాగరికత నాటి మత విశ్వాసాలకు ప్రతిబింబించే దేవాలయాలు కానీ ప్రజలంతా కలిసి ఆరాధన చేసే ప్రాంతాలు కానీ లభ్యం కాలేదు. ఓకే, ఇది ప్రీవియస్ బిట్టు. సింధు నాగరికత ప్రజలకు మతం వ్యక్తిగతం సామూహిక విశ్వాసం కానట్లుంది. అంటే వాళ్ళకు మతం అంటే ఏంటో వాళ్ళకి తెలియదు, మతం గురించి వాళ్ళకు అవగాహన లేదు. ఇది ఇట్లా ఉంటే ఇది మతం అనేది వాళ్ళకు తెలియదు. ఓకే, అర్థమైంది కదా. ఈ రెండు పాయింట్స్ మాత్రం ప్రీవియస్ క్వశ్చన్స్లో వచ్చిన బిట్స్ అన్నమాట. ఇవి రెండు సింధు నాగరికత నాటి మత విశ్వాసాలకు ప్రతిబింబించే దేవాలయాలు కానీ ప్రజలంతా కలిసి ఆరాధన చేసే ప్రాంతాలు కానీ లభ్యం కాలేదు. రెండో పాయింట్, సింధు నాగరికత ప్రజలకు మతం వ్యక్తిగతం సామూహిక విశ్వాసం కానట్లుంది, అంటే కాలేదన్నమాట. ఓకే, సింధు ప్రజలు కొలిచిన జంతువు మూపురం ఉన్న ఎద్దు. అంటే ఎద్దుకి ఊపురం ఎక్కువ ఎత్తులో ఉంటుంది, ఎక్కువ హైట్ ఉంటుంది అన్నమాట. సింధు ప్రజలు కొలిచిన పక్షి వచ్చేసి పావురం. సూర్య ఆరాధన ఉన్నట్లు తెలియజేస్తున్న చిహ్నం వచ్చేసి స్వాస్తిక్, తెలుసు కదా, ఇట్లా ప్లస్ గుర్తు పెట్టేసి మనకి అటు ఇటుగా గీతలు పెట్టడం జరుగుతుంది. మీకు నెక్స్ట్ టైం క్లాసెస్లో మీకు వివరంగా మ్యాప్తో సహా, అంటే రాజులకు సంబంధించిన ఇమేజెస్ కానీ ఇంకా దేనికైనా సంబంధించిన ఇమేజెస్ కానీ మీకు ఖచ్చితంగా ఈ నోట్స్లో ప్రిపేర్ చేసి పెడతా. ఈ ఒక్కసారికి మాత్రం మీరు కొంచెం అర్థం చేసుకొని మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మీరు గూగుల్లో సెర్చ్ చేసి వెతికి మీరు చూడొచ్చు, డౌట్స్ అనేటివి క్లియర్ అవుతూ ఉంటాయి.
ఇంతకుముందు చదివిన వాళ్ళకి అవసరం లేదు, కొత్తగా ప్రిపేర్ అవుతున్న వాళ్ళకు మాత్రం మీకు చూస్తే అవగాహన వస్తుంది. అంటే మ్యాక్సిమం మ్యాప్స్ చూడడానికి ప్రయత్నం చేయండి. డైరెక్ట్ చదవడం చదువుతున్నారు, చదవడంతో పాటు మ్యాప్స్ కానీ ఇమేజెస్ కానీ రాజుల ఇమేజెస్ కానీ మ్యాప్స్ కానీ అటువంటివి చూస్తే మనకు మైండ్లో ఎక్కువగా గుర్తుండడానికి అవకాశం ఉంటుంది. ఓకే, నెక్స్ట్ హోమ వేదికలు తెలియజేస్తున్న అంశం వచ్చేసి అగ్ని ఆరాధన. అంటే అగ్ని ఆరాధన మనకి కనిపించింది కాబట్టి అప్పుడు హోమ వేదికలు ఉండేవని మనం నమ్ముతున్నాం. నెక్స్ట్ సింధు ప్రజల యొక్క జాతి గురించి ఇప్పుడు మనం మాట్లాడుకున్నట్లయితే సింధు నాగరికత నిర్మాతలు ద్రావిడులు. అంటే సింధు నాగరికత ప్రజలను ఎక్కువగా శాతం మనం ద్రావిడులుగా భావిస్తాం. సింధు ప్రజలు ప్రధానంగా చెందిన జాతి వచ్చేసి మెడిటేరియన్ ద్రావిడులు. ఈ క్వశ్చన్ కూడా ప్రీవియస్ బిట్ వచ్చేసి. నెక్స్ట్ ద్రావిడుల ప్రధాన భాష వచ్చేసి తెలుగు. అంటే ద్రావిడుల ప్రధాన భాష తెలుగు అంటే అప్పట్లో సింధు ప్రజలు మాట్లాడిన భాష తెలుగు అని కాదు, ద్రావిడుల యొక్క ప్రధాన భాష మాత్రం తెలుగు. సింధు నాగరికత పట్టణీకరణ నాగరికత, ఈ నాగరికత ప్రత్యేకత నగరీకరణ. ఇది కూడా ప్రీవియస్ బిట్ చాలాసార్లు వచ్చింది. సింధు నాగరికత పట్టణీకరణ నాగరికత, ఈ నాగరికత ప్రత్యేకరణ నగరీకరణ అంటే ఏంటి? ఈ నాగరికత ప్రత్యేకత ఏంటి? నగరీకరణ అంటే నగరం లాగా ఉందన్నమాట. ఓకే ఓకే thank you అండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thanks for watching. Have a nice day.